హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. ఈరోజు మేమైతే అవుట్డోర్ షూట్కి అయితే వచ్చామండి. పిల్లలైతే వచ్చారు, అందుకోసం మా పచ్చని పొలాల మధ్య మంచిగా బిర్యానీ ఎంజాయ్ చేయాలనేసి అయితే వచ్చాము. చామంతి తోట పక్కన మిర్చి, అటు పక్కన వరిమడి, ఇప్పుడే ఫ్రెష్గా టమోటా పచ్చిమిర్చి అయితే కోసుకొచ్చుకున్నాము. వంటకైతే ఇంకా రెడీ చేసుకోవాలి. మీరు కూడా వీకెండ్లోనో పిల్లలు వచ్చినప్పుడు అట్లా సరదాగా బయట పచ్చని పొలాల్లో ఎంజాయ్ చేయండి. వంట ఏదైనా చేసుకొని చాలా అద్భుతంగా ఉంటుంది. మన ఇంటి వంట కంటే కూడా అవుట్డోర్లో చేసుకునే వంట సూపర్గా ఉంటుంది. పదండి వెళ్ళిపోదాం, చేసేసుకుందాం. మా పచ్చని పొలాల మధ్య చామంతి తోటలో అయితే మా నాటి స్టైల్లో, అంటే ఊరు పల్లెటూరు స్టైల్లో చికెన్ పులావ్ బిర్యానీ. బిర్యానీతో పాటు మంచి ఎంజాయ్మెంట్ కూడా ఉంటుంది. చూసేద్దరు రండి. ఇప్పుడు దబరా అయితే పెట్టుకున్నాను, ఆయిల్ అయితే వేసేసుకుందామండి. ఇప్పుడు బిర్యానీ స్పైసెస్ అయితే వేసుకుందామండి. బిర్యానీ ఆకు, జాపత్రి, చెక్క, మొగ్గ, స్టార్ పువ్వు, అనాస పువ్వు అంతా అయితే వేసేసాను. మీరైతే చూసుకోవచ్చు, కట్ చేసి అంతా ఆకుల్లో అయితే పెట్టుకున్నాము. నేచర్ని ఉపయోగించుకుందామండి. నేచర్ ఇచ్చిన టేకాకులు ఇవి, ఆనియన్స్, టమోటా అంతాను. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసేసుకుందాము. ఉండే పచ్చిమిర్చి అయితే వేసుకుందామండి. ఇప్పుడే మా తోటలో అయితే కోసుకొచ్చాం, అది వీడియో తీయలేదంతే. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఇంట్లోనే చేసుకొచ్చేసాను. మంచిగా ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకుందాము. పచ్చివాసన పోయే వరకు వేపుకుందామండి. కరివేపాకు అయితే వేసుకుందామండి. ఇది కూడా ఇక్కడే దొరుకుతుంది మాకు, చేను మా పొలాల్లో తెచ్చుకున్నాం. ఇప్పుడు పుదీనా టమోటా అయితే వేసుకుందామండి. ఈ పుదీనా టమోటా కూడా మా పొలాల్లో కోసుకున్నవే. ఇప్పుడు ఉప్పు అయితే వేసుకుందాం. ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి టమోటా అంతాను. టమోటా మగ్గేలోపు మా ప్రకృతి అందాలనైతే చూడండి. చామంతి పూలండి, చామంతి పూలు. అటు పక్కనే వరిమడి ఉంది, ఇటు పక్కనైతే బెండ, దాంతోపాటు ముల్లంగి, అటు పక్కనైతే బీన్స్, ఇంకొక పక్కనైతే పచ్చిమిర్చి. ఇలా పచ్చని వాతావరణంలో ఎంత బాగుందంటే నేచరు. మధ్యలో మేము బిర్యానీ అయితే వండుతున్నాము మా పల్లెటూరు స్టైల్లో. మీరు చూసి ఆస్వాదించండి.
మా ఊర్లోనే కోళ్ళ ఫారం అయితే ఉందండి. బాయిలర్ కోడే. ఒక కోడైతే తీసుకొని ఇలా శుభ్రంగా కట్ చేసుకున్నాము. బిర్యానీకి ఈ సైజులో ఉంటే ముక్క అయితే బాగా ఉడుకుతుంది, మసాలాలన్నీ బాగా పడుతుంది. ఇప్పుడైతే టమోటా మొత్తం మసాలాలన్నీ మగ్గిపోయినాయి. చికెన్ అందులోకి వేసి బాగా కలిపేసుకుందాం, మసాలాలన్నీ పట్టేలాగా.
ఇప్పుడైతే మేమైతే బయట వచ్చామన్నమాట. మా కీలేరుకి చికెన్ చేసుకుంటున్నాము. చికెన్ బిర్యానీ, చికెన్ గ్రేవీ అనమాట. చూడండి, మా అమ్మ అయితే వండుతుంది. వంట అయితే సూపర్గా వస్తుంది స్మెల్. తినేసి అయితే రివ్యూ చెప్తాము. చూడండి, పచ్చని పొలాల మధ్య ఎంత బాగుందో. దగ్గరలో అయితే మేమైతే కాంటెస్ట్ కండక్ట్ చేయబోతున్నాము. అందులో గెలిచిన వాళ్ళకి మాతో పాటు ఇట్లా బయట వచ్చి ఫుడ్ ప్రిపేర్ చేసి ఫుడ్ అయితే టేస్ట్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. తొందరలో అనౌన్స్ చేస్తాము, అందరూ రెడీగా ఉండండి.
ఇప్పుడు చికెన్ అయితే ఉడికిందండి. మసాలాలు అయితే వేసుకుందాము. ధనియాల పొడి కొంతమంది అయితే వేయరు, నేనైతే వేస్తాను. ఎందుకు అంటే ధనియాల పొడి మేము ఉత్త ధనియాల పొడి ఆడుకొచ్చుకుంటాం కాబట్టి ఇంట్లో ఆడిచ్చిన ధనియాల పొడి ఒక 3 టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నాను. దాంతోపాటు పసుపు, ఇంకా ఎక్స్ట్రా ఏం కలర్ కోసం ఏమి వాడమబ్బా, మాది ఊరు కాబట్టి. ఇంకా పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఒక చిన్న టేబుల్ స్పూన్తో 1 టేబుల్ స్పూన్ దాకా అయితే కారం వేసుకున్నాను. ఎక్కువ అయితే అవసరం లేదు. ధనియాల పొడి కూడా ఇంకా కొంచెం వేసుకుందాము. వీటన్నిటితో పాటు గరం మసాలా, దాంతోపాటు బిర్యానీ మసాలా అండి. బిర్యానీ మసాలా ఒక ప్యాకెట్ మొత్తం వేసుకున్నాను. చికెన్ మసాలా కాస్త ఎక్కువైతే కాదు వేసి ఇంకొకసారి బాగా కలిపేసుకుందాం. ఈ పాత్రతో 2 పాత్రల బియ్యాన్ని అయితే తీసుకున్నానండి. కాబట్టి 4 పాత్రల నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇప్పుడు 2 పాత్రలు అయితే పోసేసాను. ఇంక 2 పాత్రలు అయితే పోసుకుందాం.
4 పాత్రల నీళ్ళు అయితే పోసినాము. ఇప్పుడు ఒక 10 మినిట్స్ బాగా ఉడికించుకుందాం.
అలా అంతా పట్టించిన తర్వాత ఇలా ముక్కలంటే మా పిల్లలకి చాలా ఇష్టం అండి. చికెన్ కర్రీ చేసినప్పుడు కూడా అంతే, నీళ్ళు పోయక ముందు ఈ ముక్కలంటే చాలా ఇష్టం. అందుకే కొన్ని ముక్కలు అయితే ఎత్తి పెట్టాను. వాళ్ళతో పాటు నేను టేస్ట్ చేస్తూ ఉండా. ఎసరైతే బాగా ఉడుకుతుందండి. చికెన్ ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి. రైస్ వేసిన తర్వాత 10 మినిట్స్లో అయితే బిర్యానీ రెడీ అయిపోతుంది. బాగా కలుపుకొని మూత అయితే పెట్టేద్దాం.
అయితే రెడీ అవుతుంది. నేను చికెన్ గ్రేవీ కోసం కలిపాను. ఇలా నిప్పుల పైన కాల్చుకుంటే చాలా బాగుంటుంది కెంబీలో. మా పిల్లల కోసం అయితే ప్రిపేర్ చేశాను. కాల్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు ఒక 7 మినిట్స్ అయితే అయిందండి. ఒకసారి అయితే మూత తీసి చూసుకుందాం. 70% దాకా రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే నెయ్యి అయితే వేసుకుందాం. ఒక స్పూన్ నెయ్యి వేసి ఒకసారి బాగా కలుపుకుందాం.
చూడండి, మన బిర్యానీ అయితే స్మెల్తో రెడీ అయిపోతుంది.
ఇప్పుడు 10 నిమిషాలు అయిపోయిందండి. మన బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. మంచి వాసన అయితే గుమాయిస్తుంది. ఇంకా టేస్ట్ అయితే చూడాల్సిందే. ఇప్పుడు చేస్తాను నేను.
అది ఒక్కొక్క దినం కుదురుతాయి ఏమైనా చేస్తే.
ఫైనల్గా బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. మా పచ్చని పొలాల మధ్యలో ఆస్వాదిస్తూ ఉన్నారు మా వాళ్ళంతా. ఎట్లుంది బిర్యానీ?
సూపర్.
బాగుంది బిర్యానీ.
సూపర్. బంపర్ మే బంపర్.